కమిషనర్ పులి శ్రీనివాసులు ప్రత్యేక చొరవతో ఇంజనీరింగ్ అధికారులు సమన్వయంతో సిబ్బంది కృషి ఫలితంగా త్రాగునీటి సరఫరా పైప్లైన్ ఇంటర్ కనెక్షన్ పనులు నిర్దేశిత గడువుకు ముందే పూర్తి కావడంతో యథావిధిగా రేపటి నుండి త్రాగునీటి సరఫరా జరగనుంది. సుదీర్ఘ కాలం నుండి పెండింగ్లో ఉన్న 900 డయా పైప్లైన్ ఇంటర్ కనెక్షన్ పనులను పూర్తి చేయడంపై నగర కమిషనర్ ప్రత్యేక దృష్టి సారించిన కారణంగా విజయవంతంగా పనులు పూర్తయ్యాయి. రేపు ఉదయం నుండి నగరంలో నీటి సరఫరా యథావిధిగా కొనసాగనుంది. సోమవారం మధ్యాహ్నం నుండే నెహ్రూ నగర్ పరిధిలోని శారదా కాలనీ, వసంతరాయపురం రిజర్వాయర్ల పరిధిలో ప్రాంతాలకు సాయంత్రం యథావిధిగా సరఫరా చేయడం జరుగుతుంది. సాయంత్రం 7 గంటల నుండి లక్ష్మీపురంలోని హెచ్ఎల్ఆర్కి పంపిణీ జరుగుతుంది. ఈ పనుల్లో పాల్గొన్న అధికారులు, సిబ్బంది, కార్మికులను అభినందించిన నగర కమిషనర్ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వేగంగా పూర్తి చేయడం సంతోషకరమని తెలిపారు.